మీకు సందిర్కు రామ్ రామ్. మొమటు జల్ జంగల్ జమీన్ ఇన్వల్ కార్యక్రమం నగా సామూహిక అటవీ హక్కు కార్యక్రమంలో CCD సంస్థ అనే సంస్థ ద్వారా గిరిజనుల యొక్క జల్ జంగల్ జమీన్ అనే కార్యక్రమంలో మనం జల్ నుంచి వచ్చేటటువంటి మొత్తం ఏవైతే జీవనోపాధి ఉందో ఆ జీవనోపాధికి సంబంధించింది. ఇది వచ్చేసి జీడి. జీడి ఒక మౌలికమైన మెడిసినల్ ప్లాంట్ అది. దాంతోపాటు మంచి న్యూట్రిషనల్ ఫుడ్. అదేవిధంగా ఎలక్కాయ, ఎలక్కాయ అంటే మనం అన్ని ఆరోగ్యకరంగా ఉన్నటువంటి ఎలక్కాయను తింటే అన్ని రకాల రోగాలను దూరం చేసుకోవచ్చు. అదేవిధంగా మోదుగ ఆకు, ఈ మోదుగ ఆకు ఏమిటంటే మనకు ఆకుతో పాటు అక్కడ బంక్ వస్తుంది, ఆ జిగురు, దాన్నే లక్క అంటారు. ఆ లక్క వల్ల కూడా మనకు అనేకమైన జీవనోపాధి వస్తుంది. అదేవిధంగా కరుసాతకే మహ్క, కొదపాతే కొహ్క ఇంజెర్ ఇత్తేరు. అంటే మనకి ఏదైనా ఆకలి అయితే కొహ్క, ఏదైనా గాయమైతే మహ్క. ఈ విధమైన కార్యక్రమంలో మన యొక్క జీవనం సాగింది. అదేవిధంగా ఇప్ప పువ్వు, ఇప్ప పువ్వును అనేక రకాలుగా వాడతాం, కానీ మనకున్నటువంటి అర్థం వేరే వచ్చింది. ఇప్ప పువ్వు అంటే తాగుతారు, నాశనం అయిపోతున్నారని. ఇప్ప పువ్వులో మంచి న్యూట్రిషన్ ఉంది. ఆ న్యూట్రిషన్ వల్ల మనకు ఇప్ప పువ్వు యొక్క ఫ్రై అవుతుంది. ఫ్రై కనుక తింటే కాల్షియము, తర్వాత ఐరన్, బలహీనత ఉన్నటువంటి ఐరన్, తర్వాత కాల్షియం, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఉన్నటువంటి అన్నిటికీ కూడా దూరం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్ప పువ్వు లడ్డు. ఈ ఇప్ప పువ్వు లడ్డు ఏంటంటే మన యొక్క పౌష్టికాహారం ఏదైతే మనం తింటున్నామో రోజు, దానికంటే 10 రెట్లు దీంట్లో పౌష్టికాహారం ఉంది. మనమందరం కూడా ఇప్ప పువ్వు లడ్డు తినాలి. అదేవిధంగా ఇప్ప పువ్వు గింజ, ఇప్ప పువ్వు గింజ నుంచి పరక వస్తుంది. పరక నుంచి నూనె తీస్తాం. నూనె తింటే మనకు డాల్డాలో ఉన్నటువంటి నూనెతో సమానం. ఆ విధంగానే మన యొక్క మేడిపండు, తోయపండి, తోయపండి తిందన, తోయపండి తిన్న సతగే మరటు న్యూట్రిషన్ వాయో, అగ సొంజికున్ హోటల్ నా సొంజికున్ తినవలాయో, తోయపండి కేడతలు తిందన. తుమ్రి పండి, తుమ్రి పండి నహకనకే తుమ్రి మర ఆపుసియన, తుమ్రి పండి తిందన. తుమ్రి ఆకి, తుమ్రి ఆకితున్ మరటు తేందర్ మొదలు ఆకితున్ పీసికును మరటు పిసిందట్. ఇంకే ఆకి తెనసర్ సిల్వట్ బది మావ నహకనకే ఆకితున్ తెంచి తాన్ తచ్చి సాజ్రి వంతకే నీకు పైసా మాంతంగ్. అదేవిధంగా ఇప్ప పువ్వు లడ్డు, తర్వాత డారి, మావ రైతులన డారి, మమ్మట్ రైతులన తూరిన్ తత్తంగా డారి కేసి తింటాం. మాందితున్ గిరి వంసికున్ నమ్మట్ ఊరుకొని బూతి సింతాం. అహనే సెర్కంగ్, సెర్కంగ్ ఇన్వాలు మరుంగ్తాడు బస్కై.
మొర్రి పండ్లు. ఈ మొర్రి పండ్లు, మొర్రి పండ్లు, పలుకులు వీటి యొక్క చాలా అన్ని స్వీట్లలో వాడతారు. ఈ స్వీట్లలో వాడే మొర్రి పండ్లు, మొర్రి పలుకులు మనం ఇప్పుడు ఫారెస్ట్లో ఉన్నటువంటి జీవనోపాధి ఎంతో ఉంది. ఆ జీవనోపాధిని పెంచుకోవడానికి మా యొక్క అవగాహనలో ఈ మొర్రి పండ్లు చేస్తున్నాం. అదేవిధంగా ఈ తేనె, అడవి తేనెలో మనకున్నటువంటి అనేక పౌష్టిక ఆహారాలు ఉన్నాయి. ఆ పౌష్టికమైన రుచికరమైన తేనెని తీసుకోవడానికి మన యొక్క కార్యక్రమంలో భాగంగా మనం ఈ సామూహిక అటవీ హక్కును కాపాడుకోవాలి. ఆ హక్కు ద్వారా మనకు వచ్చిన ఫల సహాయాన్ని, ఆకుల్ని, ఆ గడ్డి, అలుము వీటన్నిటిని కూడా మనం తీసుకొని దాని యొక్క ఉపాధిని పెంచుకోవడానికి మనం చేసుకున్న ప్రయత్నంలో మనమందరం కూడా ఈ సామూహిక అటవీ కాపాడుకోవాలని మనం.